మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అక్టోబర్ మాసానికి సంబంధించిన మాస ఫలితాలు మనం ఈ మాసానికి సంబంధించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ మాసంలో ఉన్న మేజర్ ఈవెంట్స్ ఏంటో ఒకసారి మనం చూసినట్టయితే అద్భుతంగా ఉంది ఈ అక్టోబర్ మాసంలో. సో గ్రహాల పరిస్థితి ఎలా ఉందో తర్వాత చూద్దాం, బట్ అందరికి కూడా ఆనందాన్ని పంచే విధంగా ఈ అక్టోబర్ మాసంలో మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అవేంటంటే దసరా, దీపావళి మనకి ఈ అక్టోబర్లోనే రావటం, చక్కగా ఈ నెలలోనే రెండు పండుగలు ఉండటం, పిల్లలకు కూడా సెలవులు ఉంటాయి తప్పకుండా. సో పిల్లలకి సెలవులు, సో అందరికి కూడా చక్కగా మంచి పండుగ వాతావరణం. అయితే ఒకటో తారీఖు మాస శివరాత్రి ఉంది, రెండో తారీఖు ఇంకా మనకి బతుకమ్మ పండుగ కూడా ప్రారంభమవుతుంది. అలాగే మూడో తారీఖు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం. ఇక పన్నెండో తారీఖు మనకి మహాతల్లి దుర్గామాత దుర్గాదేవి వారి విజయదశమి. అలాగే పంతొమ్మిదో తారీఖున అట్లతద్ద. సో ఇక పదమూడు అందరికీ తెలిసిందే కదా, నరకాసురుని వధ, నరక చతుర్దశి, ముప్పై ఒకటి దీపావళి. మొత్తంగా ఈ యొక్క మాసంలో అద్భుతంగా ఈ రెండు పండుగలు కూడా రావటం, సో మేజర్ ఈవెంట్స్ ఇవి ఉన్నాయి. ఇక మన గ్రహాల యొక్క గమనాన్ని మనం ఒకసారి చూస్తే కనుక గురు భగవానుడు వృషభ రాశిలో వక్రిస్తూ ఉన్నారు ఇక్కడ మనకి ఈ ఈ మాసంలో తొమ్మిదో తారీఖు నుంచి కూడా. అలాగే కుజ భగవానుడు కూడా మనకి ఇక్కడ చూసినట్టయితే కనుక కుజుడు ఇక్కడ ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మిథున రాశిలో, ఇరవై ఒకటి నుంచి కూడా నీచ రాశి కర్కాటకంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి మొదలు ఇక కుజుడికి సంబంధించి మామూలుగా ఉండదు, కుజ స్తంభన మొదలవుతూ ఉంటుంది. సో అలాగే రవి బుధ కేతువులు ఇక్కడ మనం చూస్తే కనుక పదిహేడో తారీఖు వరకు రవి కన్యలోను, తర్వాత తులారాశి నీచ రాశిలోకి వెళ్తున్నారు. అలాగే బుధ భగవానుడు కూడా మనం చూస్తే అక్టోబర్ పదో రాశి అక్టోబర్ పదో తారీఖు వరకు అక్టోబర్ పదో తారీఖున తులారాశిలోకి వస్తూ ఉన్నారు. కన్యారాశి మూల త్రికోణం నుంచి అక్టోబర్ పదో తారీఖున తులారాశిలోకి వస్తున్నారు. శుక్రుడు అలాగే ఆయన పదహారో తారీఖు వృశ్చిక రాశిలోకి ఎంటర్ అవుతున్నారు. మూల త్రికోణం స్వక్షేత్రం తులారాశిలోనే చక్కగా ఉంటారు. మొదటి రెండు వారాలు కూడా శుక్రుడు తులారాశిలో ఉంటూ ఉన్నారు. సో ఈ విధంగా మనకి మేజర్గా ఏంటంటే అటు బుధుడు, శుక్రుడు, రవి, కుజులు మాసగ్రహాలు నాలుగు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి ఈ మాసంలో. ఇక అలాగే శని మూల త్రికోణం కుంభరాశిలో వక్రించి ఆయన అలాగే ట్రాన్సిట్లో ఉన్నారు. రాహు కూడా మీన రాశిలో ట్రాన్సిట్లో ఉన్నారు. ఇదైతే మొత్తానికి గ్రహాల యొక్క గోచార పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. ఇక దీనిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం చెప్పుకుందాం. మేషరాశి వారికి సంబంధించి అక్టోబర్ మాస ఫలితాలు మనం చూసినట్టయితే కనుక అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే వీరికి ఇక్కడ ద్వితీయంలో గురుడు యోగిస్తున్నారు, తృతీయంలో కుజుడు యోగిస్తున్నారు, షష్టమంలో కేతువు యోగిస్తున్నారు, అష్టమంలో శుక్రుడు, లాభంలో శని. మొత్తంగా ఈ రాశికి ఐదు గ్రహాల వరకు, మొత్తంగా ఆరు గ్రహాలు గురుడు, కుజుడు, రవి, కేతువు, శుక్రుడు, శని, ఆరు గ్రహాల యొక్క యోగ్యత మేషరాశి వారికి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మాసంలో మీరు అనుకున్న పనుల మీద కనుక కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే, శ్రద్ధ పెడితే, ఏ పని మీద అయితే ఏ కార్యం మీద అయితే మీరు ఎక్కువ శ్రద్ధ పెడతారో తప్పకుండా అవి వాటికి సంబంధించి కొంచెం ముందు అడుగులు పడే ఆస్కారాలు చాలా వరకు మేషరాశి వారికి ఉన్నాయి. ధనపరమైన విషయాల్లోనూ గురువు గారు ఇక్కడ ద్వితీయ స్థాన సంచారంలో ఉండటం, ఫైనాన్షియల్గా ఆర్థిక పరమైన విషయాల్లో కొంత రీథింకింగ్, రీట్యూనింగ్ అనేది ఈ మాసంలో ఎక్కువ జరుగుతుంది. కుటుంబ పరంగా కావచ్చు, ఇక్కడ కొన్ని కుటుంబ పరంగా కొన్ని సర్దుబాట్ల కోసం కొంచెం ఇప్పటిదాకా మనం అక్యుములేట్ చేసుకున్న మనీ, మనం సంపాదించుకున్న మనీ ఏదైతే ఉందో దాన్ని కొంచెం వీటికి సంబంధించిన సర్దుబాట్ల కోసం ఇక్కడ వాటిని వినియోగించే ఆస్కారాలు ఈ మాసంలో మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. ద్వితీయ స్థానంలో గురువు గారి యొక్క సంచారం వీరికి అనుకూలంగానే ఉంది కాబట్టి ఆర్థిక పరమైన ఇబ్బందులు అయితే రావు. అలాగే ఈ రాశికి రాశ్యాధిపతి అయిన కుజుడి విషయానికి వస్తే మనం తృతీయ స్థానంలో ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా చక్కగా మంచి గోచారంలో ఉంటూ ఉన్నారు ఆయన. ఎప్పుడైతే కుజుడు తృతీయ స్థానంలో ఉంటారో విత్తలాభ సదారోగ్యం నిష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధనప్రాప్తి తృతీయ స్థానగే కుజే. తృతీయ స్థానంలో ఉన్న కుజుడు మంచి ధనలాభాన్ని, ఆరోగ్యాన్ని, కార్యసిద్ధిని, సుఖాన్ని, నూతన వస్త్ర ప్రాప్తిని, అలాగే మంచి ధైర్యాన్ని, ముందు పరాక్రమ స్థానంలో ఉన్న కుజుడు మంచి ధైర్యాన్ని ఇస్తాడు. కాబట్టి మేషరాశి వారు ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా ఉన్న ఈ కుజబలాన్ని వీరు అండగా తీసుకుంటూ రాశ్యాధిపతే పరాక్రమ స్థాన సంచారంలో ఉన్నారు కాబట్టి ఎటువంటి పనైనా సరే మీరు చెయ్యగలను అనే మంచి ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం మీలో ఉంటుంది. దాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్తూ ధనస్థానంలో గురువు గారు ఉన్నారు కాబట్టి ఆర్థిక పరమైన ఇబ్బందులు రాకుండా మీరు ధైర్యంగా తీసుకునే ప్రతి స్టెప్ కూడా అది మీ ఫైనాన్షియల్గా ఆర్థిక అభివృద్ధికే అది మీకు దోహదపడే ఆస్కారాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశికి ఎప్పుడైతే శని భగవానుడు లాభస్థాన సంచారంలో ఉన్నారో ఉద్యోగపరంగా మీరు పడే ప్రతి శ్రమ, స్ట్రెస్ అన్నీ కూడా మీ ఎక్స్పీరియన్స్కి ఈ సమయంలో అవన్నీ కూడా యాడ్ అవుతాయి. కాబట్టి ఈ సమయంలో ఏదైతే ఉద్యోగపరంగా మీరు పెట్టుకునే అనేక అనేకమైన శాలరీ హైకులు కావచ్చు, లేకపోతే ఇంకా కొత్త వాటికి కొంచెం మనం ఏదైనా మారితే బాగుండనే పొజిషన్కి సంబంధించి వేరే దానికి ట్రై చేయటం కావచ్చు, ఇలాంటివన్నీ కొంచెం ముమ్మరం చేసే ఆస్కారాలు ఈ యొక్క మాసంలో కూడా మనకి కనిపిస్తున్నాయి శని వక్రంలో ఉండటం వల్ల. ఈ రాశి వారికి మనం చూస్తే కనుక అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా ఇక్కడ రవి వీరికి షష్టమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారు. అలాగే బుధుడు కూడా వీరికి పదో తారీఖు వరకు కూడా షష్టమ స్థానంలో ఉంటున్నారు. రవి బుధులు కేతువు కూడా సిక్స్త్ హౌస్లో ఉంటున్నారు. రవి కానీ బుధుడు కానీ కేతు కానీ సిక్స్త్ హౌస్లో యోగిస్తారు. శత్రు విజయం ఉంటుంది. సర్వీస్ ఓరియంటెడ్గా మీకు రావాల్సిన ధనం చేతికందే ఆస్కారాలు ఉంటాయి. అలాగే రోగాలను అధిగమించే ఆస్కారాలు ఉన్నాయి. రుణరోగ శత్రుస్థానంలో సరైన ప్లానెట్స్ ఇక్కడ రవి అనుకూలిస్తాడు, బుధుడు అనుకూలిస్తాడు, కేతు అనుకూలిస్తాడు. కాబట్టి తప్పకుండా జనరల్ రొటీన్ ప్రాబ్లమ్స్లో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యని మీరు అధిగమించుకుంటూ ముందుకు వెళ్ళే విషయంలో మొదటి రెండు వారాలు కూడా ఇక్కడ చాలా మీకు యోగదాయకంగా ఉందనే మనం చెప్పాలి. ఈ రాశి వారికి పదిహేడో తారీఖు తర్వాత నుంచి కూడా ఇక్కడ ఆల్రెడీ ఈ రాశికి తులారాశిలోనే శుక్రుడు ఉంటున్నారు పదిహేడో తారీఖు వరకు. తర్వాత రవి వస్తారు, బుధుడు వస్తారు. ఇక్కడ మనకి సప్తమ స్థానంలో మళ్ళీ మూడో వారం తర్వాత నుంచి వస్తున్న రవి కానీ, అక్కడ ఉన్న ఆల్రెడీ శుక్రుడు కానీ, తర్వాత వచ్చే బుధుడు కానీ సెవెంత్ హౌస్లో అంత అనుకూలమైన పరిస్థితులు లేవు. మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కానీ, వివాహాది శుభకార్యాల విషయంలో కానీ, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కానీ, కాంట్రాక్ట్ పరమైన విషయాల్లో కానీ కొంచెం సానుకూలతలు కొంచెం తక్కువగా ఉండే ఆస్కారాలు ఈ సమయంలో ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న రవి కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ అంటే పదిహేడో తారీఖు తర్వాత నుంచి ముఖ్యంగా అంటే మూడో వారం నుంచి మనం చూసినట్టయితే కనుక ఇక్కడ రవి బుధ శుక్రుల యొక్క యుతి ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి అది మ్యారిటల్ లైఫ్లో కానీ, అంటే ఇక్కడ మనకి మ్యారేజ్ జీవితంలో లైఫ్లో కానీ, అలాగే వ్యాపారానికి కానీ, కాంట్రాక్ట్స్ విషయాల్లో కానీ అంత అనుకూలించే ఆస్కారాలు, ప్రవాసం స్టేట్ టు స్టేట్ జర్నీస్ విషయంలో అయినా వీటన్నిటిలో కూడా కొంత అనుకూలించే ఆస్కారాలు ఇక్కడ కొంచెం అనుకూలత తక్కువ ఉందని చెప్పుకోవటం. అయితే ఇక్కడ పదహారో తారీఖు అక్టోబర్ పదహారో తారీఖు తర్వాత నుంచి శుక్రుడు అష్టమంలోకి వెళ్తున్నాడు. శుక్రుడు కొంచెం అష్టమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత కొంతవరకు అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అంటే జాయింట్ అకౌంట్స్లో కానీ, వారసత్వ ఆస్తుల విషయాల్లో కానీ, మీ పార్ట్నర్ వెల్త్కి సంబంధించిన విషయాల్లో కానీ, అక్కడ గురుడు ఆల్రెడీ ద్వితీయంలో ఉన్నాడు, ఫైనాన్షియల్గా ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. ఎయిత్లో కూడా అష్టమంలో గురుడు ఉన్నాడు, ఆయన కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తాడు. కాబట్టి ఫైనాన్షియల్గా ఈ సపోర్ట్ అనేది మీకు ధనపరంగా మీరు సంపాదించి చేసుకునే డబ్బుల పరంగా మీ లైఫ్ పార్ట్నర్ కానీ ఇంకా అదర్ సోర్సెస్ కానీ మీకు వచ్చే వెల్త్ విషయంలో అక్టోబర్ పదహారు నుంచి కొంచెం మనకి ఇక్కడ పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఒక్క వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో మాత్రమే మనకి మేజర్గా ఇక్కడ ఇవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి విషయంలోనే, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లోనే మూడు నాలుగు వారాలు కొంచెం కేర్ తీసుకోవాలన్న విషయం అర్థమవుతుంది. అలాగే ఈ రాశికి మేజర్గా మనం చెప్పుకోదలుచుకున్నవి ఏంటంటే, ఒకటి కుజుడి యొక్క నీచ, అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి కుజుడు నీచ రాశిలోకి వెళ్తున్నారు, రాశ్యాధిపతి చతుర్థంలోకి వెళ్తున్నారు నీచ రాశిలోకి. కాబట్టి ఇక్కడ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి కూడా, సో అంటే ఇక దరిదాపుగా మూడో వారం నుంచి మనం తీసుకున్నట్టయితే అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి పదిహేడు నుంచి ఇక్కడ రవి మారడము, కుజుడు కూడా మారడం, ఇవి అను కొంచెం అనుకూల పరిస్థితులు తక్కువ ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారికి మొద ఈ మాసంలో మొదటి రెండు వారాలు అత్యంత అనుకూలంగా ఉన్నాయి కంపేర్ టు నాలుగు వారాలతో పోలిస్తే. అంటే రాశ్యాధిపతి కుజుడు నీచలోకి వెళ్తున్నాడు కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ తీసుకుంటూ ఆరోగ్యాన్ని కొంచెం శ్రద్ధ చూ చూపించుకుంటూ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి సో ఇక్కడ ఎక్కువగా రొంప ఇవి చేరడం, ఫ్లమ్ అవి చేరడం ఇలాంటి ఆస్కారాలు ఉండే ఆస్కారాలు ఉంటాయి. వాహనాలు డ్రైవ్ చేసే విషయంలో కూడా జాగ్రత్తగా డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. నీచపడి కుజుడు ఇక్కడ అర్ధాష్టమంలో ఉండటం వల్ల గృహ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో సమ్ అన్కంఫర్ట్నెస్ అనేది మీకు ఏర్పడే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. సో అలాగే రాహువు కూడా వ్యయ స్థానంలో ఉన్నారు కాబట్టి ఖర్చులు అధికంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి మనకి కుజుడు, రాహువు, రవి, బుధ, శుక్రులు ఈ ఈ మూడు ఎక్కువ మనకి మేజర్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీక్లీ ఫాలో అవుతుంటే మీకు వీక్లీ రాశి ఫలాలు ఫాలో అవుతుంటే ఏ వారం పర్టికులర్గా ఏ గ్రహానికి ఎక్కువ బాగా చేసుకుంటే బాగుంటుంది, ఆ ట్రాన్సిట్లో కుజుడు నీచులో ఉన్నప్పుడు మనకి ఇప్పుడు చెప్పుకున్న ఈ ఫలితాలు ఏ వారంలో అయితే ఎప్పుడు ఎక్కువ ఉంటాయి, ఏ డేట్స్లో ఎక్కువ ఉంటాయి అనేది మన వీక్లీలో బాగా తెలుస్తుంది. అంటే ఈ మాసంలో అయితే ఇరవై ఒకటో తారీఖు తర్వాత నుంచి కుజుడికి తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, కేజింపావు కందులు, రెడ్ క్లాత్ దానం ఇవ్వటం, ధరణీ గర్భ సంభూతం కుజనవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం మంచిది. ఖర్చులు కూడా అధికంగా ఉంటూ ఉన్నాయి కాబట్టి ప్రవాసం ఎక్కువ జర్నీస్ చేయాల్సి రావటం, సో వీటికి సంబంధించి రాహుకి తప్పకుండా మీరు దుర్గామాత ఆరాధన ఎక్కువ చేసుకోవటం, శనివారం పూట దుర్గాదేవి ఆలయాన్ని దర్శించుకోవటం. ఇక సప్తమంలోనే రవి బుధ శనుల యొక్క యుతి జరుగుతుంది. సో కాబట్టి శ్రీకృష్ణుని ఆరాధన చేసుకోవటం వల్ల పదిహేడో తారీఖు తర్వాత నుంచి క్లోజ్ రిలేషన్షిప్స్లో మీకు ఏర్పడుతున్న అనేకమైన సమస్యలు కొంచెం మీరు బయటపడగలరు. ఇక సంతానానికి సంబంధించి ఇన్వెస్ట్కి సంబంధించిన విషయాల్లో చూసినట్టయితే మనం చెప్పుకున్నట్టు మొదటి రెండు వారాలు అనుకూలంగా ఉంది, మూడు నాలుగు వారాలు అనుకూలత తక్కువగా ఉంది. కాబట్టి వీటి విషయాల్లో మూడు నాలుగు వారాల్లో కూడా కొంచెం సంతానపరమైన విషయాలు, ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాలను కొంచెం మీరు కేర్గా ముందుకెళ్ళడం అనేది మంచిది. సో మిగతా ఆస్పెక్ట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.